మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా తూంకుంట పురపాలక సంఘం పరిధిలో కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. 9 మంది బారాస కౌన్సిలర్లు, ఇద్దరు కాంగ్రెస్ కౌన్సిలర్లు, మొత్తం 11 మంది చైర్మన్, వైస్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. ఈ మేరకు కౌన్సిలర్లు షామీర్పేటలోని కలెక్టరేట్లో జిల్లా పాలనాధికారి గౌతమ్ ప్రోటుకు అవిశ్వాస తీర్మానం అందజేశారు. తూంకుంట పురపాలక కౌన్సిలర్లు ఇప్పటికే క్యాంప్కు వెళ్లారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చైర్మన్, వైస్ చైర్మన్ పురపాలక పరిధిలో అక్రమాలు తప్ప అభివృద్ధి పనులు చేపట్టలేదని వాపోయారు. పురపాలక పరిధిలో ఉన్న సమస్యలను పరిష్కరించకుండా నిర్లక్ష్యం చేశారని తెలిపారు. మేడ్చల్ నియోజకవర్గంలో పలు పురపాలక సంఘాల పరిధిలో అధికార పార్టీ కౌన్సిలర్లే అవిశ్వాస తీర్మానం పెట్టడం గమనార్హం.
ఈరోజు తూంకుంట మున్సిపల్లో అవిశ్వాసం చైర్మన్ పైన, వైస్ చైర్మన్ పైన పెట్టడం జరిగింది. ఎందుకనగా ఈ గత 4 సంవత్సరాల కూడా అభివృద్ధి అనేది శూన్యమైంది. వాళ్ళ ఇష్టరాజ్యంగా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, వాళ్ళకు తోడుగా కమిషనర్ గారు ముగ్గురు కలిసి మున్సిపాలిటీని విచ్చలవిడిగా దోసుకుంటున్నారు. దేవాదాయ భూములు ఇడుస్తలేరు, మల్లన్న కాలనీ అంటున్నారు, ఏది కూడా పట్టించుకోకుండా అసలు ఎక్కడ అంటే మున్సిపాలిటీ చెత్తగా మార్చారు. కానీ మాత్రం ఏనాడు కూడా ఒక్క రోజు కూడా ఏం మాత్రం అభివృద్ధి పనులు చేయలేడు. ఎక్కడ చూసినా మురికి అక్కడనే పెరకపోతుంది. ఎక్కడ డంప్ యార్డులున్నా రోడ్ల పైకి వస్తున్నది. ఏమి డెవలప్మెంట్ లేదు వీళ్ళని. అందుకని మేము అందరం 11 మంది కౌన్సిలర్లను కలిసి అవిశ్వాసం తీర్మానం పెట్టాము. ఇప్పుడు కలెక్టర్ గారికి ఇచ్చి బయటకు వచ్చాము.
డేట్ ఎప్పుడు ఇస్తాను?
డేట్ రేపు చెప్తున్నారు. కలెక్టర్ గారు బిజీ ఉన్నారు మండే రోజు, రేపు డేట్ ఇస్తా అని చెప్పారు.